హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు నేను ఏం చేస్తున్నా తెలుసా? రాగి పూరీలు ఇంకా చెన్నా కర్రీ చేస్తున్నా. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి ఇక. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకున్నా. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండి తీసుకున్నా. ఇప్పుడు దీన్ని బౌల్ వేస్తున్నా. సేమ్ అదే కప్పుతోటి గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నా, ఇంట్లోనే వేస్తున్నా. ఏ కప్పుతోటి అయితే రాగి పిండి తీసుకుంటామో అదే కప్పుతోటి గోధుమ పిండి తీసుకోవాలి. సేమ్ ఇప్పుడు ఏమేయాలంటే ఒక 2 స్పూన్ల ఉప్మా రవ్వ వేయాలి. అదే బొంబాయి రవ్వ అంటారు కదా, దీన్ని వేస్తున్నా. ఒక 2 స్పూన్స్ వేయాలి. ఇది కొంచెం సాల్ట్ వేయాలి. ఇప్పుడు ఒకసారి దీన్ని కలపాలి. చూడండి, పిండిని అయితే ఇగో ఇట్లా కలపాలి. కానీ ఈ పిండిని మనం నార్మల్ పూరి పిండి కలిపినట్టు మాత్రం అస్సలు కలపొద్దు. వాటర్ తక్కువ పడతాయి ఈ పిండికి. ఇంకా మెత్తగా ఇట్లా కలపొద్దు, దీన్ని కొంచెం గట్టిగానే ఉండాలి. ఇట్లా కలిపిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేయాలి, పైనుంచి కొంచెం వేయాలి. ఇట్లా కొంచెం వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. పిండి కలపడం అయితే అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కర్రీ చేసేద్దాం. ఇప్పుడు కర్రీ చేయడానికి అయితే ఒక ప్యాన్ పెట్టిన. ప్యాన్ అయితే వేడయింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేస్తున్నా. ఒకటే ఆనియన్ సన్నగా కట్ చేసిన. దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మసాలా వేస్తున్నా. అదే లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఇక తర్వాత కొంచెం పసుపు వేస్తున్నా.
ఇప్పుడు ఒక 2 టమాటాలు సన్నగా కట్ చేసేస్తున్నా. ఇప్పుడు ఇది కొంచెంసేపు ఉడకాలి కాబట్టి మూత పెట్టేద్దాం. టమాటా ఆనియన్ ఉడికిందేమో చూద్దాం ఒకసారి. ఉడకబెట్టిన శనగలు ఇవి వేస్తున్నా ఒక కప్పు. ఇప్పుడు కారం వేయాలి. ఒక 2 స్పూన్ల కారం వేస్తున్నా. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి 2 స్పూన్లు వేసిన, మీరు తక్కువ తింటే ఒకటే స్పూన్ వేసుకోండి. అట్లనే కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఒకసారి మంచిగా కలుపుతాం ఇక దీన్ని. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలైనా దీన్ని ఉడకనియాలి ఇక. ఇట్లా కారం వేసిన తర్వాత కొంచెం కారం పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా ఉడకనియాలి. ఇట్లా ఉడికిన తర్వాతే కొన్ని వాటర్ పోయాలి, అప్పుడే మంచిగా ఉంటుంది టేస్ట్ కర్రీ. ఇప్పుడు కొన్ని వాటర్ పోస్తున్నా. కొన్ని ఎక్కువనే పోసిన వాటరు. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నా, కొంచెం గరం మసాలా. ఒకసారి మంచిగా కలుపుదాం దీన్ని ఇక. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడకనిచ్చినామంటే కర్రీ రెడీ అయిపోతుంది ఇక. ఒక స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్ వేస్తున్నా, గ్రేవీ మంచిగా చిక్కగా అవుతుంది. ఒక స్పూన్ ఇట్లా వేస్తే ఇది టేస్ట్ ఇట్లా మంచిగా వస్తుంది. ఇది వేసి కలిపేద్దాం ఇక. ఒక 2 మినిట్స్ అయితే కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ అయిందేమో చూద్దాం ఒకసారి. స్మెల్ మస్తు వస్తుంది, మసాలా మసాలా. కర్రీ అయితే అయ్యింది, మస్తు ఉంది. లాస్ట్లో పైనుంచి కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. కానీ ఇంట్లో కొత్తిమీర లేదు, అందుకే నేను వేస్తలే, స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. పెట్టేసిన. ఇప్పుడు పూరి చేద్దాం. డీప్ ఫ్రైకి ఆయిల్ వేస్తున్నా. పిండి అయితే మంచిగా నానింది చూడండి, ఫుల్ సాఫ్ట్గా మెత్తగా అయిపోయింది పిండి మొత్తం. ఇప్పుడు ఆయిల్ వేడయ్యే వరకు మనం పూరీలు చేసేద్దాం ఇక. ఒక చిన్న నిమ్మకాయ సైజు తీసుకొని రౌండ్ రౌండ్గా వేయాలి.
ఇగో ఇంత సైజ్ ముద్దలు వేయాలి. ఈ పూరి మనం పిండితోటి చేస్తలేము, ఆయిల్ తోటి చేస్తున్నా. ఆయిల్ తోటి చేస్తే ఏంటంటే మనం డీప్ ఫ్రైకి చేసిన ఆయిల్ మొత్తం ఖరాబ్ కాదు, మంచిగా నీట్గా ఉంటుంది. అదే పిండితోటి చేసినాం అనుకోండి, ఆయిల్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఫస్ట్ పీటకు మొత్తం ఆయిల్ రుద్దేసి ఆయిల్ అయితే మంచిగా వేడైంది. ఇప్పుడు పూరి వేద్దాం. ఇక పూరిని నూనెలో వేసిన తర్వాత మెస్లియొద్దు, పూరి ఇట్లా మెల్లగా పైకి వస్తుంది. అప్పుడే దాన్ని ఇట్లా అనాలి గంటతోటి. పూరి అయితే మంచిగా పొంగింది చూడండి. ఇప్పుడు రెండో సైడ్ తిప్పుదాం. మంచిగా ఫ్రై అయింది, తీసేస్తున్నాయి ఇక చూడండి ఎంత మంచిగా పొంగిందో. పూరీలు అయితే మంచిగా పొంగుతున్నాయి. రాగి పూరి చెన్నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తే ఎట్లుందో. Tasting time. మస్తుంది టేస్ట్. మస్తు అంటే మస్తుంది టేస్ట్. రాగి పూరి మీరు కంపల్సరీ ట్రై చేయండి.
హెల్త్కి హెల్దీ, టేస్ట్కి టేస్ట్ అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, సరేనా? Thank you for watching. Bye bye.